వెళ్ళి వెనకాల నిలబడమా పాలసీ అయితే ఆడి పేరం పోతే మా సంక్రాంతి అస్సలు బాగలేదు మీరు వచ్చి ఒకసారి చూడాలండి తెలియదండి మీకు పుణ్యం ఉంటుంది బాబు మీరు రండి బాబు మా ఇంటికి బాబు ఇక్కడికి తీసుకురండి తీసుకురావడానికి అసలు నిలపలేకపోతున్నాడండి మీరు ఎలాగైనా రావాలి బాబు సరే పదండి ఇటువంటిప్పుడే నువ్వు ధైర్యంగా ఉండాలి కూడా బాగానే ఉన్నాడు ఉన్నట్టున్నట్టు ఎందుకు అయిందో అర్థం బెంగెత్తుకుంటే జరిగేది ఆగిపోద్దా నువ్వేం భయపడమాక వసంతమ్మ డాక్టర్ బాబు కోసం వెళ్ళింది కదా అట్టగే ఉందమ్మా కన్నెచ్చి కూడా చూడాల బాబు ఏమంటే ఈ దూడ అవును బాబు సోమవారం నాడు పుట్టాడు అని అప్పే కాస్త తొందరగా చూడండి బాబు నీకేమైనా బుద్ధి నా పనంతా పాడు చేసావు గేదెల్ని దూడల్ని చూడడానికి నేను ఏమైనా పశువులు డాక్టర్ అనుకున్నావా ఏదైనా డాక్టరేగా ఎటు ఇందాక వచ్చారు ఓ పాలు చూసాలండి బాబు ఏంటి చూసేది శంకరం శంకరం కంగారు పెడితే ఎవరో మనిషి అనుకున్నాను చిచి మనిషి అయితే తన బాధ చెప్పుకుంటాడు బాబు ఇది నోరు వాయిలేని జీవం ఇలాంటి జీవాలకి వైద్యం చేస్తే పుణ్యం వస్తుంది బాబు ఈ మాత్రల్ని బాగా పొడి చేసి నీళ్ళలో కలిపివ్వండి తగ్గిపోతుంది అట్టాగే బాబు ఇవి ఫ్రంట్ అయ్యాలా బ్యాక్ అయ్యాలా తనకంత బాగా తలదంటున్నా ముందు ఒకసారిసారి తగిలించే సరిగ్గా నిలబడండి దాతబాబు గారు బయటకు వచ్చేయడానికి మీరు వర్తలా ఉండాలా బాబు గారు మిమ్మల్ని చూసి మెచ్చుకోవాలా ఇలా బుద్ధి లేకుండా మనుషులా తోసుకుంటారంటే కడుపు తినేది గడ్డేగా కూడు కాదు కదా

నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి నేను పశువుల డాక్టర్ కాదు ఆ నిన్న అలాగే చెప్పారు మాత్ర ఇచ్చారు మా శంకర్ లేచి గెంతున్నాడు తొందరగా చూడండి బాబు మళ్ళా పక్క సైడ్ ఊరు పశువులు కూడా వస్తున్నాయి ఇంత చెప్పిన వెంటే నాకు పశువులు ఏది కాదు నేను పశువుల డాక్టర్ కాదు పశువుల డాక్టర్ మోపుతాను మీరు వెళ్ళండి బాబు సీరియస్ టాక్ ఒక అమ్మ బాబు కోపం వచ్చింది కాదు దేనికి పొద్దునే వాటిని అన్నింటినీ తోలుకొచ్చినందుకు నీ అమాయకత్వం చూసి నవ్వు వచ్చింది రే పొద్దున పండక్కి ఊరెళ్తారని చచ్చా ఈ క్యాంప్ పెట్టుకుని ఊరెలా వెళ్తాను మరి భోగితాను గీగిలేదు ఏకంగా శుభ్రంగా తలస్నానమే అబ్బే అట్టా చేయకూడదు బాబు తలంటుకొని తానం చేయకపోతే తేడా సర్లండి అవన్నీ నేను చూసుకుంటాను నువ్వా అవును మళ్ళీ ఎంత బాబు బాబు గుడ్ మార్నింగ్ ఇంకా ఎల్ని బాబు ఉన్నారు ముందు ఆ పని చెప్పేసి కోసి పెట్టుకోండి కూచ దేనికి ఇవన్నీ ఎందుకు పండక్కి మీరు వెళ్ళడం లేదని ఆ పండగే మీ కాడికి వచ్చింది ఇదిగో ఇక మీరు కట్టడం మాకండి ఇది మా మర్యాద మీరు కాదన్నా మీకు తలంటే తప్పదు బాబు రండి బాబు ముందు బాచండి ఈ మామిడి పళ్ళు చాలా తీయి ఉంటాయి బాబు పట్టుకెళ్ళండి బాబు బాబు ఇది ఇంగ్లీష్ పండు బాబు ఈ కొబ్బరి బొండాలు ఒరే ఒరే ఏంట్రా ఇవన్నీ ఆయన చేతికి ఇస్తారా ఏంట్రా అవన్నీ బండ్లు పెట్టండి బండ్లు పెట్టండి దండాలు బాబు రేయి బాబు మా కోసం కట్టబడ్డారు మీరు ఎట్లా తీసుకుంటాము ఏందో ఇది మా డ్యూటీ అండి రే నా బ్యాగ్ ఇవ్వు ఈ మందు మీరు వాడండి ఆరోగ్యానికి మంచిది ఈ చాలా ఖరీదేమో బాబు మీరు చూపించిన ఆదరణ కంటే ఇదేమి గొప్ప కదండి తీసుకోండి మా వసంతం కూడా స్ట్రాంగ్ పెరుగుద్దేమో నీ వసంత ఏమైనా అనుకున్నారా నన్ను నీ చుట్టుపక్కల పశువులు డాక్టర్ ప్రచారం చేసింది అయితే బాబు ఈ జేషం తప్పుకు చెచ్చగా మీతో పాటు తీసుకుపోండి నాతో అవును బాబు తీసుకెళ్ళి మీ ఇంత పని మనిషిగా పెట్టుకోండి ఎవరితో ఎట్టా మాట్లాడాలో లోకం ఎంతో కాస్త తెలిసాడు చెప్పండి అవును ఎల్లు వెళ్ళి బాగా చదువుకో గుడ్డ బొగ్గు దొరుకుతాడు ఎవరు అవునర్ ఇతను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడనే అభియోగం మోప గవర్నమెంట్ తరఫున ఈ కేసు విచారణకు నాకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను పుట్టగానే నీ గుణం తెలిసిపోయిందేమో కరెక్ట్ గా పేరు పెట్టారు ఆ పేరు పెట్టారు కనుక జోడు పెళ్ళాలని పెళ్ళాడేవేమో లేదండి పెళ్ళాడలేదండి నేను పెళ్ళాడేవేమో అన్నానే కానీ పెళ్ళాడేవో అని అనలేదే అయినా ఏదడిగినా పెళ్ళాడలేదు పెళ్ళాడలేదు అని మీ లాయరమ్మ చెప్పన్నారా ఐ అబ్జెక్ట్ పిపి గారు అక్కర్లేని ప్రశ్నలు వేసి నా క్లైంట్ ని తప్పుదారి పట్టించాలని చూస్తున్నారు అతను ఆల్రెడీ తప్పుదారి పట్టిన మనిషి అతను మంచి దారి పట్టాడో చెడ్డ దారి పట్టాడో చెప్పాల్సింది కోర్టు వారు లాయర్ గారు కాదు అబ్జెక్షన్ సస్టైన్ చూడమ్మా ఆ బోల్లో ఉన్న అతను నీ భర్త కదా కాదండి ఈ తాళి వాడు దుబాయ్ లో ఉన్నాడండి

మాత్ర జాతి వర్గభేదాలకు అతీగా సెక్యులర్ రాజ్యంలో తాళి కట్టకుండానే దండలు మార్చుకుని పెళ్లి చేసుకునే ఆయన వాళ్ళు ఇక్కడ వస్తారు వాళ్ళని దేన్ని పట్టుకొని నిధం చెప్పమంటారు ఈ ప్రాసిడూషన్ వారి సస్టెండ్ మిస్టర్ హరికృష్ణ ఎనీమోర్ విట్నెసెస్ మౌస్ జోడెద్దుల జోగినాథం అనే ఈ ప్రభుత్వ ఉద్యోగి రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడనేందుకు తగిన సాక్ష్యాధారాలు లేని కారణంగా ఈ కేసును కొట్టివేస్తూ అతని ఉద్యోగం అతనికి తిరిగి ఇవ్వవలసిందిగా ఈ కోర్టు ఆదేశితరమైనది నా ఉద్యోగం నాకు ఇప్పించారు మీ మేలు జన్మలో మీ పడితేనే మహాపాపం అమ్మగారు ఒకరికి తెలియకుండా మరొకరిని పెళ్లి చేసుకుని వాళ్ళ జీవితాలతో నాటకం ఆడతావా మీలాంటి వాళ్ళని జైలుకు పంపించి రాళ్లు కొట్టించాలి అలా చేస్తే వాళ్ళిద్దరు బజారు పాలవుతారని ఆ పసి పిల్లలు అనాథులు అవుతారని నిన్ను రక్షించాను నేను పొరపాటు చేశానమ్మా నన్ను క్షమించండి నిన్ను క్షమించాల్సింది నేను కాదు వాళ్ళు అలా నిలబడతారండి రండి బాబు ఆగండి ఆగండి అంటావు పెద్ద తెలుగు గలవాళ్ళగా ఏదో దూర బంధువు కదా అని ఇంట్లో తీసుకొచ్చి పెడితే నా మాటకి ఎదురు చెప్తావా ముందు సామాన్లు మరిపించు

ఈ గది ఖాళీ చేయమన్నాడు వాస్తు ప్రకారం దక్షిణ వైపు గది అయితే మంచిదంట వాస్తు ప్రకారం సరేనయ్యా కానీ చట్ట ప్రకారం అలాంటి వాళ్ళు ఎక్కడ ఉండాల్సి వస్తుంది వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అయితే ఇద్దరు సిద్ధం కండి మామయ్య నా కొంప ముంచావు కదా నువ్వు ఇరుక్కుంది కాక నన్ను కూడా ఇరికించావు ఇద్దరు పిల్లలు సరే కోర్టు తనేగా సమర్థించింది నేను ఎందుకు సమర్థించానో మీకు తెలియదా తెలుసా నువ్వే పెద్ద తెలియగలుగుతావు అన్నట్టు జడ్జి ముందు నన్ను ఇన్సల్ట్ అక్కడ కూడా ఓడిపోయా మావయ్య ఎప్పుడు ఓడిపోవడమే నేను ఓడిపోయినా కావాలని తను గెలిపించడానికి ఓడిపోయాను అసలు కానీ నువ్వు వెళ్ళి ఆ కనకాయ కూసులో సా కేసులో సాక్షులు చూడాలా ఇష్టం లేదా నువ్వు ఎక్కడ నా బాగు సరే పండగ కూడా ఇంటికి రాకుండా వెళ్ళిన కూడా పండగ బాగా జరిగిందమ్మా కానీ నువ్వు ఇక్కడ లేకపోవడం మాకేం గంట కొడుతున్నావు గంటతున్నావు నోడుతో పిల్చావచ్చుగా ఓరిని బద్దకం తగలడా కుక్క కాలు నాగుతున్నా కాలుతో తనొచ్చుగా నోడుతో చీచి అనొచ్చుగా పైగా గంట కొట్టి పిలవాలా ఏ ముహూర్తాన్ని నీ కూతురు వెళ్ళిన తాళి పట్టుకుంటాను కానీ ముక్ పావుల కట్నం ఇచ్చి ముక్ కదా ఆ పగోతున్నావు ఏంట్రా చిట్టి చిట్టి ఎక్కడ వచ్చావే ఏమిటండి ఏముంది ఓ ప్యాంటు షర్టు నా మొహాన్ని కొట్టి ఇంత పిండా కూడా పెట్టి మెడబట్టుకుని గంట ఎవరికో కోర్టు పడి అబ్బా ఏమిటండి వారం రోజుల నుంచి ఒకటే కోర్టు పిచ్చి ఒక ముద్దు లేదు ముచ్చడం లేదు ఆ ముద్దు ముచ్చడం పెట్టుకుని కూర్చుంటే ఎట్లా కుదిరితే నీకు మీ నాకి ఫుడ్ ఎట్లా వస్తుంది నేను అర్జెంట్ గా సాక్షి చెప్పాను ఒకటి చూడాలి పని పాట లేకుండా మా నాన్న నడకదండి నీకు బ్రెయిన్ ఉంది బ్రహ్మాండమే నేనే చెప్పావు అరే కాల్ తీసి పక్కన పెట్టరా కోర్టులో సాక్ష్యం చెప్పాలరావు మూడు వేలు ఇస్తాను చెప్తా ఏం చెప్పాలి ఎలా చెప్పాలి ఏం లేదు తీసుకెళ్తా కోర్టుకెళ్తా నిలబెట్టిన తర్వాత నీ చేత ప్రమాణం తర్వాత లాయర్ గారు కొన్ని ప్రశ్నలు వేస్తారు అదే మీ మామూలు హరికృష్ణ గారు కదండి హరికృష్ణ గారు కాదే ఆయన చిన్న కృష్ణ గారు ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతారు ఏమని హత్య జరిగేటప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా అని అడుగుతా ఎస్ అను ఇతనే హత్య చేశాడా అని అడుగుతాడు నో అను ఇతన్ని విడుదల చేయొచ్చా అని అడుగుతాడు రైట్ అను ము ఇందాక బానుమూర్తి గారు కనిపించారు వాళ్ళ అమ్మాయిని రమ్మంటున్నారు చెప్పేది నీకు కొంచెం కూరయమ్మా బెంగళూరు నుంచి సుందరరామూర్తి గారు వస్తానంటున్నారు మా అబ్బాయి పెళ్లి చేసుకోడు ముర్రో అని ఎంత చెప్పినా ఆయనకి చెప్పేది ఎంతసేపు ములక్కాడు ములక్కాడు అని ములక్కలు దిండ్ కానీ పెళ్లి సంగతి పెళ్లి సంగతి ముళ్ళు దిండ్ దండగా ఏమిటండి చిన్నపిల్లాల పెళ్లి విషయంలో వాడిని ఇబ్బంది పెట్టద్దని ఎన్నిసార్లు చెప్పాను కాని వాడు మాత్రం ఒక లేదు ఎంతసేపు ఆసుపత్రి ఆసుపత్రి ఉంటావు కానీ మా మాట పట్టించుకుని పెద్ద శాంత అడుగుని దానికి ఒక మంగళసూత్రం కట్టి ఆ ఆసుపత్రి కట్టరా ఇక్కడ మేము పెళ్ళి చేస్తాం మమ్మీ నువ్వు ఒకసారి కృష్ణాపురం వెళ్ళి రావాలి దేనికిరా నీ కాబోయే కోడల్ని చూడడానికి చెప్పేది నీకు కాదు అమ్మకి ఆ పిల్ల పేరేమిటి వసంత చెప్పేది నీకు కాదు అమ్మకి సరే ఆ పిల్ల స్థితిగతులు ఏమిటి పేద పిల్ల ఎక్కువ ఆస్తిపాస్తులేం లేవు ఇది చెప్పేది నీ కాదమ్మా నాన్నకి నాకు కావాల్సింది నీ పెళ్లి డబ్బు కదా అవును బాబు డబ్బు మనకి ఆ అమ్మాయి బాగా చదువుకుందా అక్షరం ముక్క కూడా రాదమ్మా కానీ నీలాంటి మంచి మనసుంది అయితే వెంటనే కారణంలో వచ్చేస్తున్నారు ఇంగ్లీష్ పేసి మాట్లాడాలి చేతులు తగ్గరేనా లేదు అయ్యో వచ్చేస్తున్నారు అది వీడి చూపు బాగా రచ్చి చేయండి కమ్మ కళ్ళు

నాన్నగారు బాబు మా ఇంటికి పని మనిషిగా పంపిస్తా ఉంట అప్పుడెప్పుడు ఆ మాట అన్నది నిజమే బాబు కాని పెళ్లికి వచ్చిన పిల్లని ఆడకి ఎడకి పంపితే పది మంది చెవులు కోరుకుంటారండి అంటే మీ అమ్మాయిని మా ఇంటికి పని మనిషిగా పంపవు క్షమించండి బాబు కోడల పిల్లగా పంపిస్తారా వసంతని మా అబ్బాయికి చేసుకుందామని వచ్చా ఏంటి తల్లి మీరు అనేది అసలు నా చెవులు ఓసారి నన్ను వెళ్ళండి వాళ్ళు వచ్చింది మ్యారేజ్కే నాకే అసలు ఏమ్మా మా అబ్బాయి ఏంటి నీకు ఇష్టమేగా ఏంటమ్మా చూస్తాం ఇది నీళ్ళే అదేంట్రా డైవర్ తలుపులు తీయకుండా వెళ్ళిపోయేటేంట్రాసా అయి ఓపల వెయ్యో తలుపు తర్వాత మధ్య కిటికీలు తెరిచే ఆయ్ అక్కడ తలుపులు ఉంది ఎక్కడాని కిటికీలు ఇది అయితే పార కారా అయితే ముందుగా దిగి అలా దిగుతున్నావ్ ఆ ఎడ్డముంది కదా అందుకే అడ్డముందీ కొత్తలేనా అయ్యో నా అడ్డు నాయ అడ్డు నాయ అడ్డా నాకు తెలుసు ఇది పారా కాదు ఇండియాదే ఐ టాక్ ఇంగ్లీష్ మాది కృష్ణాపురం అది హౌ మెనీ చిల్డ్రన్ చెట్లు కారులో అరిటికాయలు బాబు హౌ అంటే చెట్లు కాయలు రెండు బాబు ఫోర్ నైన్ అత్తగారికి ఇంగ్లీష్ అంతగా రాదు ఐ టాక్ ఇంగ్లీష్ ఇదేంట్రా నడిచే దారిలో వేసేసారు నలుగురు తొక్కరా తొక్కకూడదు అక్కడ తొక్కితే డేంజర్ అని చెప్పడానికి ఎర్ర కొట్టేసినారు మరి అట్టగరా బాబు లోపలికి వెళ్తాం అయితే ఆక ఇంగ్లీషు అన్ని నాకు తెలుసు తొక్కకుండా మోకాలతో నడిచిపోవాలా రే మోకాల మీద నడవపోతే మనల్ని పల్లెటూరులు అనుకుంటారా బాబు మరి పదలే ఏంట మామూలుగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు కదా ఇలా బల్లుల్లో పాకుంటూ వెళ్తారండి వెళ్ళచ్చు వెళ్ళొచ్చండి కానీ మా ఊడు చిల్లర పడేసుకున్నాడండి చిల్లర కోసం ఎత్తుకోవడం డిగ్నిటీ లేదు ఏమండి చిన్నప్పుడు నేను అల్లరి చేస్తుంటే మా నాన్న అనేవాడు నువ్వు బుద్ధిగా ఉంటే నీకు భగవంతుడు లాంటి భర్త వస్తాడని కానీ కానీ ఆ భగవంతుడే నాకు భర్తగా వస్తాడని చెప్పలేదు అవును ఆ భగవంతుడు దేవుడు ఎవరిని పెళ్లి దేవతనేగా అంటే నువ్వు దేవతనేగా అవును మొదటిసారి నిన్ను చూసినప్పుడు నీ అమాయకత్వం నన్ను ఆకర్షించింది ఆ తర్వాత నీ మంచితనం నన్ను నీ పని చేసింది తొలి రాత్రి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు బహుమతి ఇవ్వాలంట మీరే నాకు పెద్ద బహుమతి ఏ జలములో ఏ పుణ్యం చేసుకున్నావు ఇంత పెద్దంటో పడ్డా మామూలుగా పెద్దళ్ళలో పెద్ద మనసులు ఉండవమ్మా కానీ ఈ ఇంట్లో అందరివి పెద్ద మనసులే చూడమ్మా ఒక పని మనిషిగా కూడా ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి తాహతుల నిన్ను ఏకంగా పెళ్ళే చేసుకున్నాడా మహారాజు మనం ఏం చేసినా ఆయన రుణం తీర్చుకోలే ఆ దేవుడు మాటకి ఎప్పుడు ఎదురు జపమాకమ్మా ఎప్పుడు ఎదురు జపమాక వస్తాను ఎంతో ఆప్యాయంగా చూశారు చాలా సంతోషం బాబు మరి నేను వెళ్ళొస్తా ఉండొచ్చు కూతురింట్లో కలకాలం కాపరం ఉండమంటారా వస్తా బాబు వెళ్ళొస్తానమ్మా అమ్మా ఆ పిచ్చిది మా ఊరి పొలిగారులు కూడా దాటి అరగదు అటాటిది ఒక్కసారిగా పట్ట ఎంత పెద్ద ఇంటో కాపరం అదేదైనా తప్పులు చేస్తే కన్న తల్లిలాగా మల్లలించండి కడుపులో పెట్టుకొని కాపాడండి అమ్మా అంతగా చెప్పాలా మా కూతురైనా కోడలైనా వసంతేగా మీ పెద్ద మనసు నాకు తెలుసమ్మా కాకపోతే కన్న ప్రాణం ఆ మాట అనుకోకుండా తన్నుకు వచ్చేసింది తప్పుగా అనుకోకండి అమ్మా వెళ్ళొస్తానమ్మా వెళ్ళొస్తా బాబు వస్తానండి వస్తానమ్మా పదండ్రా అయ్యగారు ఇంటికి ఫోన్ చేసి భోజనం తెప్పించనా వద్దు నేనే ఇంటికి వెళ్తా డాక్టర్ ఇంజక్షన్ రియాక్షన్ ఇచ్చింది మీకేమైందమ్మాట్లాడు పాప పడుతున్నారు మా పాపకి ఏదో అయిందండి కొత్త చూడండి

ఇంజక్షన్ చేస్తే రియాక్షన్ ఇచ్చింది ఏంటిది నువ్వు అమ్మిన కల్తీ ఇంజెక్షన్ అదే కల్తీ నువ్వు ఎలా చెప్పగలవు దీని వల్ల పోతున్న ప్రాణాన్ని కాపాడాలి కాబట్టి అయినా కల్తీ అని చెప్పి అధికారం నీకెవరి ఎవరు మీరు డ్రగ్ ఇన్స్పెక్టర్ లో ఆది కలిటి ఇంజెక్షన్ అండికెని షాప్ సీచడానికి వచ్చాం ఏమవ వసంత ఫోన్ చేశావా లేదు ఆయన ఇంకా రాలేదు హాస్పిటల్ పని ఎక్కువగా ఉంటే వాడి ఇంటికి రాడమ్మా నువ్వే కేరేజ్ పంపాలి ఎంత ఆలస్యమైనా వాడి ఇంటి భోజనమే చేస్తాడు ఏం గురునాథో కోడలు కొత్త కదా నువ్వు ఆ విషయం చెప్పలేదా ఆ కప్పగడవలపడి మర్చిపోయిన అత్తయ్య సరేలే నుమేలి క్యారేజ్ అత్తమ్మ పంపిద్దాం అలాగే అత్తయ్య కొత్త పెళ్ళాం కదా ఆ ఇంటికొస్తాడేమో ఇది ఫైటర్ చూడండి వాడు మీలాగా పెళ్ళాం కొంగు పట్టుకుని తిరిగే రకం కాదు ఇందులోనూ వసంత వసంత వాడికి మీ బుద్ధులే వచ్చాయి ఏమిటా ఇంత ఆలస్యమైంది ఎయిర్పోర్ట్ కెళ్ళి టికెట్లు బుక్ చేసుకొచ్చానమ్మా దేవికి రా నేను వసంత ఊటీకి వెళ్దామని ఇప్పుడు ఊటీ దిగరా అక్కడ చచ్చే చాలి అనే ముందు హ్యాపీగా వెళ్ళి రండిరా ఒక ఏంటి సౌత్ ఇండియా అంత తిరుగురెండి కోర్టుకు సెలవు నన్ను రమంట నేను వచ్చేస్తాను బాలకంలో పొడుకొలగా నువ్వు ఎందుక రా వాడిదర్ మధ్యన మా ఇద్దరం మధ్యన లిటిగేషన్ పెట్టడగ పెట్టారంట నేను ఏ లిటిగేషన్ పెట్టాను మావయ్యా ఒరేయ్ నన్ను తృప్తిగా పంపేయ్ నుకొడు సం అలాగే ఏ ఇక్కడ కాదు అడుగం ఆ అక్కడ ఈ హత్య జగ్గారావు ఎంత మాత్రం చేయలేదు ఈ కేసులో డిఫెన్స్ వారికి ప్రాణం లాంటి పిచెస్ సాక్షితూచితూచి తూచి సత్యారావు గారిని ప్రాసిక్యూట్ చేయడానికి కోర్టు వారు అనుమతించు వస్తుందిగా కోరుతున్నాను చూడండి తూచి సత్యారావు గారు హత్య జరిగిన స్థలంలో మీరు ఉన్నారా మీరున్నారా అంటే అతని హత్య చేయలేదు కదా నిర్దోషి కదూ నో అంటే ఇతనే హత్య చేశాడు శిక్ష వేయమంటారా ఆల్వేట్ ఆర్డర్ ఆర్డర్ ముఖ్యంగా ఈ ఆఖరి సాక్ష్యాన్ని బట్టి ఐపీసీ సెక్షన్ త్రీ నాట్ ప్రకారం జగ్గారావు హత్య చేశాడని కోర్టు నమ్ముతూ జగ్గారావు యావజ్జీవ కారాగార శిక్ష విధించడం అనేది ఆ తూచో సాక్ష్యం చెప్పించి నేను చంపుతాను రా నువ్వు జైల్లో ఉంటావు కదా ఎలా చంపుతావు నేను జైల్లో ఉన్నా సరే బెయిల్ మీద ఉన్నా సరే నా వాళ్ళ చేత గాని నీ వాళ్ళ చేత గాని ఇంట బయట రైల్లో గాని రిక్షాలో గాని బస్సులో గాని కారులో కానీ ముద్ద చేత కానీ ముద్దు చేత కాని ఎక్కడ పడితే అక్కడ నువ్వు ఊహించని చోట ఊహించని విధంగా హత్య చేస్తా త్వరలోనే ప్రాణాలు గాల్లో కలుస్తాయి ఏమిటి నా కన్ను ఎలా కొట్టుకుంటుంది నా కన్ను ఎలా కొట్టుకుంటుందంటే ఇక్కడే ఎక్కడో నా పోలింగ్ బూత్ ఉండాలి ఎక్కడ నా బుజ్జి బూతు ఎక్కడ ఎక్కడ నా అందమా నీ పేరేమిటి అందమా ప్రణయమా నీ ఊరేమిటి ప్రణయమా నీ పేరేమిటి ఈ అడ్రస్కి అడ్రస్ ఏమిటి నిన్ను పెళ్లి చేసుకోవాలని నా నియోజకవర్గం గొడవ చేస్తుంది నా పార్లమెంటు శాసనం చేస్తుంది నా సుప్రీంకోర్టు తీర్పే ఇచ్చింది నీ నియోజకవర్గం ఎక్కడ ఇక్కడ యమ కొట్టుడు కొట్టావు బ్రదరు నీ ఒంట్లో ఎంత వోల్టేజ్ వచ్చిందంటే నీ పవర్ హౌస్ ఎక్కడుందో నాకు తెలుసు ఈ కన్ను కొట్టుకుంటున్నప్పుడే అనుకున్నాను చంపకేదో రాసుందని అయినా ఇది మన నియోజకవర్గం కాదు బెస్ట్ ఆఫ్ లక్ ఉంటానన్నయ్య వదిన నీ కూడా హలో ఆ వేణు బాగున్నావా వసంత్ ఎలా ఉంది బానే ఉంది మమ్మీ రేపు మీ పెళ్లి రోజుకి అడ్వాన్స్ కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వేణు ఎలా వేణు రేపు మా పెళ్లి రోజు నువ్వు వసంత ఇక్కడ ముందే చెప్పాను కదా ఇంకా అక్కడ ఏం చేస్తున్నారు సారీ డాడీ ఇక్కడ టికెట్లు దొరకటం లేదు టికెట్ దొరకపోతే పరిగెత్తురండి అంతేగాని మీరు జరగదు నాకు చాలా కోప వస్తుంది ఆ విషయం నాకు తెలుసు డాడీ డాడీ రేపు మార్నింగ్ ఫ్లైట్గా వచ్చేస్తున్నావు మరింత సరదాగా అన్నాను డాడీ ఓకే సీటు మరో బాయ్ ఎప్పుడో పెళ్ళైనా మరొక